Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు గణితం నందు మరో ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ సౌష్ఠవం, Symmetry అనేటువంటి కాన్సెప్ట్ గురించి ఈ వీడియో నందు నేర్చుకుందాం. వివిధ పోటీ పరీక్షల్లో కూడా TET, D S C మరియు అలాగే ఎనిమిదో తరగతి నందు N M M S exam నందు కూడా మనకి ఈ కాన్సెప్ట్ నుంచి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. వివిధ జ్యామితీయ ఆకారాలు కావచ్చు, లేదా ఆంగ్ల వర్ణమాలలోని పెద్ద అక్షరాలకు సంబంధించినటువంటి సౌష్ఠవ అక్షరాలు కావచ్చు, బిందు సౌష్ఠవము, భ్రమణ సౌష్ఠవం గురించి ఈ వీడియో నందు నేర్చుకుందాం. అలాగే ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ముందుగా మనం సౌష్ఠవాన్ని గురించి నేర్చుకుందాం. ఆకారంలో ఉన్న సమత్వము, క్రమత్వం బట్టి వస్తువుల ఆకారంలో ఉండే లక్షణాన్ని సౌష్ఠవం అంటారు. మరి ఏదైనా పటములు అందంగా ఉండుటకు కారణము వాటి ఆకారంలో ఉన్న సమత్వము, క్రమత్వమును బట్టి వస్తువులు లేక పటాల ఆకారంలో ఉండే ఈ లక్షణాన్ని సౌష్ఠవం అంటాం. అంటే ఏదైనా పటాలు జ్యామితీయ ఆకారాలు కావచ్చు, బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి పటాలు కావచ్చు, అందంగా ఉండటానికి కారణము వాటి ఆకారంలో ఉన్నటువంటి సమత్వము, క్రమత్వమును బట్టి లేదా వస్తువులు లేదా పటాల ఆకారంలో ఉండే ఈ లక్షణాన్ని సౌష్ఠవము అంటాం. నెక్స్ట్ ఇది సౌష్ఠవ రేఖ లేదా సౌష్ఠవ అక్షము అంటే ఏందో చూద్దాం. ఒక పటమును రెండు సర్వసమాన భాగాలుగా విభజించేటట్లు పటం మధ్యగా గీయబడినటువంటి రేఖనే ఆ పటం యొక్క సౌష్ఠవ రేఖ లేదా సౌష్ఠవ అక్షం అని అంటాము. సౌష్ఠవము ఒక రేఖకు ఇరువైపులా సమ సర్వసమానంగా ఉన్నటువంటి పటాన్ని సౌష్ఠవం అంటాం. ఉదాహరణకు ఒకసారి ఇక్కడ మనం రెండు పటాలు గమనించినట్టయితే సీతాకోక చిలుక, బటర్ఫ్లై గమనించినట్టయితే మరి దీనికి మధ్యలో సమానంగా రెండు భాగాలు విభజించేటువంటి ఈ రేఖనే మనం సౌష్ఠవ రేఖ అని అంటాము. ఇది అడ్డంగా ఉండవచ్చు, నిలువుగా ఉండవచ్చు, కొన్ని సందర్భాల్లో కూడా మనకి మూలగా అనగా కర్ణం వెంబడి కూడా ఉండవచ్చును. సాధారణంగా సౌష్ఠవాక్షమును చుక్కల రేఖచే సూచిస్తాము. అంటే ఆ పటాన్ని ఇచ్చినటువంటి జ్యామితీయ పటాన్ని రెండు సర్వసమాన భాగాలు విభజించేటువంటి రేఖనే సౌష్ఠవ రేఖ లేదా సౌష్ఠవ అక్షం అని అంటాము. మరి ఏ పటం తీసుకున్నప్పుడు మరి కొన్ని పటాలకు సౌష్ఠవ రేఖలు ఉండవచ్చును, కొన్ని పటాలకు రెండు సౌష్ఠవ రేఖలు ఉండవచ్చును, కొన్ని పటాలకు అనంత సౌష్ఠవ రేఖలు కూడా ఉండవచ్చును, కొన్ని పటాలకు సౌష్ఠవ రేఖలు లేకుండా కూడా ఉండవచ్చును. మరి ఇప్పుడు మనం ఇక్కడ స్క్రీన్ పై గమనిస్తున్నటువంటి పటాలు గమనించినట్లయితే మరి ఈ పటాలకు మొదట పై భాగాన్ని చూసినట్టయితే ఫ్లవర్కు రెండు కనిపిస్తున్నాయి సౌష్ఠవ రేఖలు. అలాగే ఇక్కడ సీతాకోకచిలుకకు ఒకటే సౌష్ఠవ రేఖ ఉంటుంది మధ్య భాగంలో కూడా. అలా ఇక్కడ డిజైన్కు చూసినట్టయితే రెండు సౌష్ఠవ భాగాలు ఉన్నాయి, సౌష్ఠవ అక్షాలు ఉన్నాయి. మరి ఈ విధంగా రెండు సర్వసమాన భాగాలు విభజించేటువంటి భాగాలని సౌష్ఠవ అక్షం అని అంటాము. ఇప్పుడు ఆంగ్ల వర్ణమాలలోని పెద్ద అక్షరాల గురించి ఎన్ని సౌష్ఠవ రేఖలు ఉన్నాయో చూద్దాం. ముందుగా ఫస్ట్ లెటర్ గమనించినట్టయితే ఏ, మరి ఏకు నిలువుగా ఉన్నటువంటి సౌష్ఠవ రేఖ ఉంటుంది పైనుంచి కింది భాగానికి. అలాగే బీకి ఏమో అడ్డంగా ఉన్నటువంటి సౌష్ఠవ రేఖ ఉంటుంది, సికి కూడా అడ్డంగా సౌష్ఠవ రేఖ ఉంటుంది, డికి సౌష్ఠవ రేఖ అడ్డంగా ఉంటుంది, ఈకి సౌష్ఠవ రేఖ ఉంటుంది. మరి ఎఫ్కు ఉంటుందా చూడండి ఒక్కసారి.
మనకి ఆ సౌష్ఠవ రేఖ దగ్గర సౌష్ఠవ అక్షము అంటాము. ఆ సౌష్ఠవ అక్షం దగ్గర అద్దం ఉంచినట్లయితే మనకి ఫుల్ ఫిగర్ కనబడాలి. సో కాబట్టి ఎఫ్కు ఉండదు, అలాగే జీకి కూడా ఉండదు. మరి హెచ్కు గమనించండి ఒకసారి. హెచ్కు గమనించినట్లయితే మనకి అడ్డంగా ఒకటి ఉంటుంది, నిలువుగా కూడా ఒకటి ఉంటుంది. అనగా హెచ్కు రెండు సౌష్ఠవ అక్షాలు ఉంటాయి. అలాగే ఐకి కూడా మనం గమనించినట్లయితే నిలువుగా ఒకటి ఉంటుంది, అడ్డంగా కూడా ఒకటి ఉంటుంది, రెండు సౌష్ఠవ అక్షాలు ఉంటాయి. అలాగే జేకు సౌష్ఠవాక్షం ఉండదు. కేకి చూడండి ఒకసారి, అడ్డంగా ఒక సౌష్ఠవాక్షం ఉంటుంది, ఎల్కు ఉండదు. ఎంకు నిలువుగా ఉన్నటువంటి సౌష్ఠవాక్షం ఉంటుంది, ఎన్కు ఉండదు. ఓకి గమనించినట్టయితే అనంతమైనటువంటి సౌష్ఠవాక్షాలు ఉంటాయి. అంటే మనం ఎటువైపు నుంచి గీసినా అది రెండు సర్వసమాన భాగాలుగా విభజిస్తుంది. పీకి సౌష్ఠవాక్షం ఉండదు, క్యూకు ఉండదు, ఆర్కు ఉండదు. మరి ఎస్కు గమనించండి ఒకసారి, ఉండదు. టీకు నిలువుగా ఉన్నటువంటి సౌష్ఠవాక్షం ఉంటుంది, యూకు నిలువుగా ఉన్నటువంటి సౌష్ఠవాక్షం ఉంటుంది, వికు నిలువు సౌష్ఠవాక్షం ఉంటుంది. అలాగే డబ్ల్యూకు నిలువుగా ఉన్నటువంటి సౌష్ఠవాక్షం ఉంటుంది. ఎక్స్కు అడ్డంగా ఒకటి, నిలువుగా ఒకటి, అనగా రెండు సౌష్ఠవాక్షాలు ఉంటాయి. వైకు ఒకే సౌష్ఠవాక్షం ఉంటుంది, జెడ్కు సౌష్ఠవాక్షము ఉండదు. సో ఏకి ఒకటి నిలువుగా, కొన్ని అక్షరాలకు అడ్డంగా, కొన్ని అక్షరాలకు రెండు సౌష్ఠవాక్షాలు ఉన్నాయి. కొన్నిటికి ఓకి మాత్రమే అనంతమైనటువంటి సౌష్ఠవాక్షాలు ఉన్నాయి. కొన్ని అక్షరాలకు మరి సౌష్ఠవాక్షాలే లేనటువంటి అక్షరాలు ఉన్నాయి. మనకి ఆబ్జెక్ట్ టైప్లో కూడా ఈ కింది వాటిలో ఒక సౌష్ఠవాక్షం ఉన్నటువంటిది ఏది, సౌష్ఠవాక్షరం లేనటువంటిది ఏది అని అడగడానికి అవకాశం ఉంటుంది. సో అవి కూడా మనం చివరిలో కూడా ఆబ్జెక్ట్ టైప్ క్వశ్చన్స్ ఏ విధంగా రావడం జరిగిందో చూద్దాం. మరొకసారి స్క్రీన్ పైన చూసినట్టయితే చూడండి ఒకసారి, ఏకు నిలువుగా ఒకటి ఉంది, బికు అడ్డంగా, సికి అడ్డంగా, డికు అడ్డంగా, ఈకు అడ్డంగా, హెచ్కు రెండు సౌష్ఠవాక్షాలు, ఐకి రెండు సౌష్ఠవాక్షాలు, కేకి ఒక సౌష్ఠవాక్షం, ఎంకు నిలువుగా ఒకటి, ఓకు అనంతంగా, టీకు నిలువుగా, యూకు నిలువుగా, వికి నిలువుగా, డబ్ల్యూకి నిలువుగా, ఎక్స్కు అడ్డము మరియు నిలువు రెండు సౌష్ఠవాక్షాలు, వైకి ఒక సౌష్ఠవాక్షం ఉంది. మనకి ఆబ్జెక్ట్ టైప్లో కూడా మరి కింది వాటిలో సౌష్ఠవ అక్షరాలు లేనటువంటి అక్షరాలు ఎన్ని ఉన్నాయంటే ఒకసారి కౌంట్ చేసుకోండి. F, G, J, L, N, P, Q, R, S, Z సౌష్ఠవ అక్షరాలు లేనటువంటి అక్షరాలు. రెండు సౌష్ఠవ అక్షరాలు ఉన్నటువంటిది హెచ్, I మరియు ఎక్స్, హెచ్, I, X. అలాగే అనంతమైనటువంటి సౌష్ఠవ అక్షరాలు ఉన్నటువంటి అక్షరము ఓ. ఇప్పుడు జామితీయ ఆకారాలను చూద్దాం. మరి ఇవి ఒక్కొక్కసారి మనకి సపరేట్గా నిలువు సౌష్ఠవ అక్షరాలు ఉన్న అక్షరాలు, అడ్డంగా ఉన్నటువంటివి, అలాగే రెండు ఉన్నటువంటివి, అనంతంగా ఉన్నటువంటివి, అసలుకి సౌష్ఠవ రేఖలను లేనటువంటి అక్షరాలు నాలుగు భాగాలు విభజించడం జరిగింది. మరి ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకసారి. నెక్స్ట్ ఇది మరి జ్యామితిలో కూడా మొదటిది రేఖాఖండము. ఒక రేఖాఖండము దాని లంబ సమద్వీఖండన రేఖ సౌష్ఠవాన్ని కలిగి ఉంటుంది. అంటే రేఖాఖండం అంటే తొలి బిందువు తుది బిందువు ఉంటూ నిర్దిష్టమైనటువంటి పొడవు ఉన్నటువంటి ఈ భాగాన్ని రేఖాఖండం అంటాం. ఈ రేఖాఖండానికి గీచినటువంటి లంబ సమద్వీకరణ రేఖనే మనకి ఏమవుతుందంటే సౌష్ఠవ రేఖ అవుతుంది. అనగా ఆ దానికి మధ్య బిందువు వద్ద గీచినటువంటి లంబంగా గీచినటువంటి రేఖనే సౌష్ఠవ రేఖ అవుతుంది. అలాగే రెండవది కోణము. ఒక కోణం తీసుకున్నప్పుడు మరి అది కొంత కోణం చేస్తుంది డిగ్రీల లోపల. మరి కోణ సమద్వీకరణ రేఖ అనేది ఏమవుతుందంటే సౌష్ఠవ అక్షం అవుతుంది. చూడండి, ఒక కోణము దాని కోణ సమద్వీకరణ రేఖపై రేఖ సౌష్ఠవం కలిగి ఉంటుంది, ఒకటే రేఖ సౌష్ఠవం కలిగి ఉంటుంది. అలాగే ఒక సరళ రేఖకు దానిపైన ప్రతి బిందువు వద్ద గీసినటువంటి లంబము సౌష్ఠవాక్షం కలిగి ఉంటుంది. కావున మరి రేఖకు సరళ రేఖకు ప్రతి బిందువు దగ్గర ఎక్కడైనా సరే సౌష్ఠవాక్షం గీయవచ్చు. కాబట్టి రేఖ అన్నప్పుడు అనంతమైనటువంటి సౌష్ఠవాక్షాలు ఉంటాయి. రేఖాఖండానికి ఒకటే ఉంటుంది. అలాగే మనకి కోణం ఇచ్చినప్పుడు కోణ సమద్వీకరణ రేఖనే సౌష్ఠవాక్షం అవుతుంది. మరి ఇక్కడ సరళ రేఖ అయితేనేమో ప్రతి బిందువు వద్ద గీచినటువంటి లంబము సౌష్ఠవాక్షాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి సౌష్ఠవాక్షముల సంఖ్య అనంతం అవుతుంది. ఇది ఇప్పుడు త్రిభుజాలు చూద్దాం. ఒక సమబాహు త్రిభుజానికి సౌష్ఠవాక్షముల సంఖ్య మూడు. సమబాహు త్రిభుజానికి మూడు సౌష్ఠవాక్షాలు ఉంటాయి. మరి ఏంటివి అన్నట్టయితే మరి సమబాహు త్రిభుజంలో మూడు భుజాలు సమానము, మూడు కోణాలు కూడా సమానంగా ఉంటాయి. మరి ఈ కోణాల దగ్గర గీచినటువంటి కోణ సమద్వీకరణ రేఖలే సౌష్ఠవాక్షాలు అవుతాయి. కోణ సమద్వీకరణ రేఖలు సౌష్ఠవాక్షాలు అవుతాయి. ఈ విధంగా కోణ సమద్వీకరణ రేఖలు సౌష్ఠవాక్షాలు అవుతాయి. ఓకే, నెక్స్ట్ అదే సమద్విబాహు త్రిభుజానికి అయితేనేమో రెండు భుజాలు సమానంగా ఉంటాయి. ఆ రెండు భుజాల మధ్య ఉన్నటువంటి కోణం వేరుగా ఉంటుంది. ఈ కోణ సమద్వీకరణ రేఖ మనకి సౌష్ఠవాక్షము అవుతుంది. కోణ సమద్వీకరణ రేఖ మనకి సౌష్ఠవాక్షము అవుతుంది. ఏ రెండు భుజాలు సమానంగా ఉంటావో ఆ భుజాల మధ్య ఉన్నటువంటి కోణం యొక్క కోణ సమద్వీకరణ రేఖ మనకి సౌష్ఠవాక్షాన్ని కలిగి ఉంటుంది. చూడండి, ఇక్కడ సమాన భుజాల మధ్య ఉన్నటువంటి కోణ సమద్వీకరణ రేఖ సౌష్ఠవం కలిగి ఉంటుంది. మూడవది విషమబాహు త్రిభుజము. మరి విషమబాహు త్రిభుజానికి సౌష్ఠవాక్షముల సంఖ్య సున్నా. విషమబాహు త్రిభుజంలో కూడా మూడు భుజాలు సమానంగా ఉండవు, మూడు కోణాలు కూడా సమానంగా ఉండవు. అటువంటి త్రిభుజానికి సౌష్ఠవాక్షముల సంఖ్య సున్నా. మరి ఒకసారి ఉదాహరణకు లంబకోణ సమద్విబాహు త్రిభుజం ఉంది. ఒకసారి పటాన్ని గమనించండి, ఇక్కడ స్క్రీన్ పై గీస్తున్నా. మరి ఈ లంబకోణ సమద్విబాహు త్రిభుజానికి సౌష్ఠవాక్షాల సంఖ్య ఎంత? సో లంబకోణ సమద్విబాహు త్రిభుజం, ఇక్కడ మనం చూడాల్సింది లంబకోణ త్రిభుజం కాకుండా సమద్విబాహు త్రిభుజాన్ని చూసినట్టయితే మరి సమాన భుజాల మధ్య ఉన్నటువంటి కోణ సమద్వీకరణ రేఖనే సౌష్ఠవాక్షం అవుతుంది. కాబట్టి లంబకోణ సమద్విబాహు త్రిభుజానికి ఒకటే సౌష్ఠవాక్షము ఉంటుంది. అలాగే ఇంకో క్వశ్చన్ చూడండి. ఉదాహరణకు మనకి జామెట్రీ బాక్స్లో కూడా మూలమట్టం ఉంటుంది, సెట్ స్క్వేర్ అంటాం. నలభై ఐదు డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలు, తొంభై డిగ్రీలు ఒకటి ఉంటుంది. ముప్పై డిగ్రీలు, అరవై డిగ్రీలు, తొంభై డిగ్రీలు అనేటువంటి మరొక మూలమట్టం ఉంటుంది. మరి ఈ రెండు మూలమట్టాల్లో కూడా మొదటిది చూసినట్టయితే లంబకోణ సమద్విబాహు త్రిభుజం కాబట్టి దీనికి సౌష్ఠవాక్షాల సంఖ్య ఒకటి అవుతుంది. దీనికేమో ఓన్లీ లంబకోణ త్రిభుజము విషమబాహు త్రిభుజం కాబట్టి సౌష్ఠవాక్షాల సంఖ్య సున్నా అవుతుంది. ఇది కూడా మనకి ఎగ్జామ్లో రావడం జరిగింది ఇంతకుముందు క్వశ్చన్లో కూడా.
Okay, next question. Next ఇప్పుడు మనకి మరి చతుర్భుజాల లోపల ఆరు రకాల చతుర్భుజాలు ఉన్నాయి. ఈ ఆరు రకాల చతుర్భుజాల లోపల కూడా క్వశ్చన్లు మనకి పోటీ పరీక్షల నందు అడుగుతున్నాడు. ముందుది ఒక జత ఎదురు భుజాలు సమాంతరంగా ఉన్నటువంటి ట్రెపీజియం. ఒక్కసారి మీరే గమనించండి, దీనికి ఉండడానికి అవకాశం ఉందా? ఇక్కడ సౌష్ఠవాక్షం ఉండాలి అంటే, సౌష్ఠవ రేఖ ఉండాలి అంటే ఆ పటాన్ని రెండు సమాన భాగాలుగా విభజించాలి. పాసిబిలిటీ ఉంటే చూడండి, లేదు. అనగా ట్రెపీజియానికి సౌష్ఠవాక్షం అనేది ఉండదు, సౌష్ఠవ రేఖని గీయలేము కాబట్టి సౌష్ఠవాక్షముల సంఖ్య సున్నా అవుతుంది. రెండవది సమద్విబాహు సమలంబ చతుర్భుజం. దీన్ని మనం ఇంగ్లీష్లో ఐసోస్కేల్స్ ట్రెపీజియం అంటాం. సమద్విబాహు సమలంబ చతుర్భుజం లేదా సమద్విబాహు ట్రెపీజియం అంటాం. ఇది ట్రెపీజియంలోనే ఒక భాగం. మరి ఇందులో కూడా ఈ రెండు భుజాలు సమానంగా ఉంటాయి, ఈ రెండు భుజాలు సమాంతరంగా ఉంటాయి. సమద్విబాహు సమలంబ చతుర్భుజానికి ఒకటి సౌష్ఠవ రేఖ ఉంటుంది, ఒక సౌష్ఠవ రేఖ ఉంటుంది. సమాంతర భుజాల మధ్య బిందువుల గుండా గీసినటువంటి ఇది సౌష్ఠవ రేఖ అవుతుంది. ఇది సమద్విబాహు సమలంబ చతుర్భుజానికి ఒకటి ఉంటుంది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇది దీర్ఘచతురస్రం. మరి దీర్ఘచతురస్రం లోపల మరి పొడవుల యొక్క మధ్య బిందువులు లేదా వెడల్పుల యొక్క మధ్య బిందువులు రెండు కూడా మనకి సౌష్ఠవ రేఖలు ఉంటాయి. అలాగే చతురస్రానికి నాలుగు ఉంటాయి, భుజాల మధ్య బిందువులు అలాగే కర్ణాలు నాలుగు. చతురస్రానికి నాలుగు సౌష్ఠవ రేఖలు గీయవచ్చును. అలాగే రాంబస్, రాంబస్కు రెండు కర్ణాలు రెండు సమాన భాగాలు వేయిస్తాయి కాబట్టి రాంబస్కు రెండు ఉంటాయి. గాలిపట ఆకారానికి, మళ్ళీ గాలిపట ఆకారం అంటే రెండు జతల ఆసన్న భుజాలు సమానంగా ఉంటే, మరి ఆసన్న భుజాలు అంటే ఈ రెండు జతలు సమానము, ఈ రెండు భుజాలు సమానంగా ఉంటాయి. మరి వీటి మధ్యలో గీసినటువంటిదే మనకి ఒక సౌష్ఠవ రేఖ ఉంటుంది. మరి సమాంతర చతుర్భుజం చూడండి, ఇక్కడ రాలేదు పటము. సమాంతర చతుర్భుజాన్ని గమనించండి మీరు ఒక్కసారి, ఉండడానికి అవకాశం ఉందా? రెండు సమాన భాగాలకు రావాలి, ఇక్కడ లేదు. కాబట్టి మనకి గమనించినట్టయితే సౌష్ఠవాక్షాల సంఖ్య సున్నా, సౌష్ఠవాక్షాల సంఖ్య సున్నా అవుతుంది. సమాంతర చతుర్భుజానికి సౌష్ఠవాక్షముల సంఖ్య సున్నా అవుతుంది. నెక్స్ట్ ఇది సమలంబ చతుర్భుజానికి ట్రెపీజియంకు సౌష్ఠవ కేంద్రాలు ఉండవు. ఫస్ట్ చెప్పుకున్నాం, ఫస్ట్ దానికి సౌష్ఠవ కేంద్రాలు ఉండవు, జీరో. అలాగే సమాంతర చతుర్భుజానికి సౌష్ఠవ కేంద్రాలు ఉండవు, దీనికి కూడా జీరో. దీర్ఘచతురస్రానికి రెండు ఉంటాయి, రెండు జతల ఎదురు భుజాల యొక్క లంబ సమద్వీకరణ రేఖలే అవుతాయి. నెక్స్ట్ ఇది రాంబస్, దాన్ని సమచతుర్భుజం అంటాము. దీనికి సౌష్ఠవాక్షాల సంఖ్య రెండు, రెండు కర్ణములు. చతురస్రానికి సౌష్ఠవాక్షం నాలుగు, రెండు కర్ణములు, రెండు జతల ఎదురు భుజాల యొక్క లంబ సమద్వీకరణ రేఖలు. గాలిపట ఆకారానికి ఏమో సౌష్ఠవాక్షముల సంఖ్య ఒకటి అవుతుంది. అలాగే బాణతల ఆకారంలోని పటానికి సౌష్ఠవాక్షముల సంఖ్య ఒకటి. ఇక్కడ చూడండి కింద గీస్తున్నా. ఈ విధంగా మనం మందంగా ఉన్నటువంటి బాణతలం తీసుకున్నట్టయితే మరి దీనికి సౌష్ఠవాక్షముల సంఖ్య మధ్యలో పోయేటట్టు ఒకటి అవుతుంది.
అలాగే ఒక క్రమ షడ్భుజికి సౌష్ఠవాక్షాల సంఖ్య ఆరు. ఇక్కడ గుర్తుంచుకోండి, క్రమ షడ్భుజి అంటే ఆరు భుజాలు సమానము, ఆరు కోణాలు సమానము. ఇక్కడ మనం గమనించినట్టయితే సమబాహు త్రిభుజానికి మూడు ఉన్నాయి, చతురస్రానికి నాలుగు ఉన్నాయి. కాబట్టి ఎన్ భుజాలు ఉన్నటువంటి క్రమ బహుభుజికి ఎన్ భుజాలు ఎన్ని భుజాలు ఉన్నావో అన్ని క్రమ బహుభుజి అయినట్టయితే దానికి సౌష్ఠవాక్షాల సంఖ్య ఎన్ అవుతుంది. భుజాలు ఎన్ని ఉంటే అన్ని వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇది మనకి పటాలు గమనించినట్టయితే సమద్విబాహు సమలంబ చతుర్భుజానికి ఒకటి ఉంటుంది, దీర్ఘచతురస్రానికి రెండు, రాంబస్కి రెండు కర్ణాలు, చతురస్రానికి రెండు కర్ణాలు, రెండు జతల ఎదురు భుజాల లంబ సమద్వీకరణ రేఖలు, గాలిపటాకారానికి ఒకటి. ఇవి మనకి చతుర్భుజాలకు సంబంధించినటువంటివి. ఒకవేళ మరి క్రమ షడ్భుజి అయినట్టయితే ఆరు ఉంటాయి, క్రమ బహుభుజి అయినట్టయితే భుజాల సంఖ్యకు సమానమైనటువంటి సౌష్ఠవాక్షములు ఉండును. ఇప్పుడు నెక్స్ట్ వృత్తమునకు, ఒక వృత్తమునకు సౌష్ఠవాక్షము దాని వ్యాసమే అవుతుంది. మరి కేంద్రం గుండా పోయేటటువంటి జాను మనం వ్యాసము అంటాము. పటాన్ని గమనిస్తే వృత్తానికి కేంద్రం గుండా పోయేటటువంటి ప్రతి జా కూడా వ్యాసము, వ్యాసములన్నీ కూడా సౌష్ఠవాక్షాలు అవుతాయి. వృత్తానికి సౌష్ఠవాక్షముల సంఖ్య అనంతము. అలాగే అర్ధవృత్తం తీసుకున్నట్టయితే అర్ధవృత్తం పటాన్ని గమనించండి, ఇక్కడ దాని వ్యాసానికి కేంద్రం గుండా పోయేటటువంటి లంబ సమద్వీకరణ రేఖ మనకి ఏమవుతుందంటే సౌష్ఠవ అక్షం అవుతుంది. మరి అర్ధవృత్తానికి ఒకే ఒక సౌష్ఠవాక్షము ఉంటుంది. వృత్తానికేమో అనంతము, అర్ధవృత్తానికేమో ఒకటి. ఇది ప్రతిబింబ సౌష్ఠవము. సౌష్ఠవ రేఖకు ఒకవైపు ఉన్నటువంటి పటభాగము రెండో వైపు ఉన్నటువంటి దాని ప్రతిబింబంతో ఏకీభవిస్తుంది. మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఒక పటాన్ని రెండు సమాన భాగాలుగా వేయించేటటువంటి రేఖనే సౌష్ఠవ అక్షము లేదా సౌష్ఠవ రేఖగా చూస్తాము. ఈ సౌష్ఠవ రేఖకు ఒకవైపు ఉన్నటువంటి పటము భాగము రెండో వైపు ఉన్నటువంటి దాని ప్రతిబింబంతో ఏకీభవిస్తుంది. ఉదాహరణకు ఇక్కడ పటం గీస్తున్నా ఏ అనేటువంటి లెటర్కు తీసుకున్నట్టయితే ఈ విధంగా మనం హాఫ్ పార్ట్ తీసుకున్నట్టయితే దీని దగ్గర మిర్రర్ ఉంచినట్టయితే మనకి మిర్రర్ లోపల ఏమవుతుంది, ఈ విధంగా కనిపిస్తుంది. సో అంటే పూర్తి భాగం కనిపిస్తుంది, దాన్ని ప్రతిబింబ సౌష్ఠవం అంటాం. కావున దాన్ని ప్రతిబింబ సౌష్ఠవం అంటాం. ఒక పటంలో పరస్పరం సరిగా ఏకీభవించే రెండు భాగాలు వేయించే రేఖ కనీసం ఒకటైనా ఉన్నచో ఆ పటము రేఖా సౌష్ఠవం కలిగి ఉంది అని అంటాము. రేఖా సౌష్ఠవం కలిగి ఉందని అంటాము. ఉదాహరణకు ఆరు తీసుకుందాం. మరి ఆరు అనే లెటర్ని ఎక్కడి నుంచైనా డివైడ్ చేయండి. ఎక్కడ రేఖ గీసినా మనం ప్రతిబింబం అనేది సరిగా కనబడదు కాబట్టి దానికి రేఖా సౌష్ఠవం అనేది ఉండదు. ఓకే, ఏ పటానికైతే ఉంటుందో ఖచ్చితంగా అది ప్రతిబింబం అనేది ఏకీభవిస్తుంది. నెక్స్ట్ ఇది బిందు సౌష్ఠవం. ఇంతకుముందు నేర్చుకునేది మనము రేఖా సౌష్ఠవం లేదా సౌష్ఠవ అక్షం నేర్చుకున్నాం. నెక్స్ట్ ఇది బిందు సౌష్ఠవం. ఏదైనా ఒక పటాన్ని ఒక బిందువును ఆధారంగా చేసుకుని నూట ఎనభై డిగ్రీలు భ్రమణం చెందించిన తర్వాత కూడా ఆ పటము తన తొలి స్థితిని పోలి ఉంటే ఆ పటానికి బిందు సౌష్ఠవం ఉంది అని ఆ బిందువును సౌష్ఠవ కేంద్రము అంటాం. ఇక్కడ గుర్తించుకోండి, మూడు వందల అరవై డిగ్రీలు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే లెటర్ తీసుకోండి. ఏ అనే లెటర్ను మనం వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మళ్ళీ వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అంటే త్రీ సిక్స్టీ అయితేనే మొదటి స్థానానికి వస్తుంది. అలా కాకుండా హెచ్ అనేది తీసుకోండి. హెచ్ను తొంభై డిగ్రీలు మారిస్తే ఈ విధంగా వస్తుంది. వన్ ఎయిటీ డిగ్రీస్ మారిస్తే మళ్ళీ మొదటి స్థానానికి వస్తుంది. అంటే ఓన్లీ వన్ ఎయిటీ డిగ్రీస్ మాత్రమే భ్రమణం చెందించినప్పుడు మొదటి పటంతో ఏకీభవిస్తే అటువంటి దానికి బిందు సౌష్ఠవం ఉంది అని అంటారు. ఆ బిందువునే సౌష్ఠవ కేంద్రం అని కూడా అంటాము. కింద ఒక్కొక్క నిర్వచనం చూడండి. ఏదైనా ఒక పటాన్ని పైనుండి క్రిందికి చూసినా లేదా కింది నుండి పైకి చూసినా దాని ఆకారంలో మార్పు లేకపోతే ఆ పటానికి బిందు సౌష్ఠవం ఉంది అని అంటారు. అంటే పటాన్ని మనం ఒకవేళ ఇచ్చినటువంటి పటాన్ని తీసుకుని ఆ పటాన్ని ఒకసారి కింది నుంచి చూడాలి, ఒకసారి పైనుంచి పేపర్ని రొటేట్ చేసి చూడాలి. చూసినప్పుడు మనకి ఆకారంలో ఎటువంటి మార్పు లేకపోతే దానిని బిందు సౌష్ఠవం ఉందని అంటారు. ఉదాహరణకి ఎం అనే అక్షరం రాయండి. మనం ఎం అనే అక్షరాన్ని రొటేట్ చేస్తే ఏమొస్తుంది? డబ్ల్యూ అవుతుంది. మళ్ళీ డబ్ల్యూని రొటేట్ చేస్తే ఎం అవుతుంది. కాబట్టి దీనికి బిందు సౌష్ఠవం ఉంటుందా? ఉండదు. అలా కాకుండా ఎన్ అనే లెటర్ చూడండి, ఎన్. మరి ఎన్ని రొటేట్ చేస్తే మనకి ఏమవుతుంది? వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేస్తే తిప్పి చూసుకోండి, మళ్ళీ ఎన్నే కనిపిస్తుంది. కాబట్టి దీనికి బిందు సౌష్ఠవము ఉంటుంది. మరి బిందు సౌష్ఠవము పటాలు చూసినట్టయితే మనకి సమాంతర చతుర్భుజము, దీర్ఘచతురస్రము, చతురస్రము, వృత్తము. మరి సమాంతర ఈ మూడింటికేమో కర్ణాల యొక్క మధ్య బిందువులు కర్ణాలు సమద్వీఖండనం చేసుకుంటాయి. కాబట్టి కర్ణాల యొక్క ఖండన బిందువు ఏమవుతుందంటే సౌష్ఠవ కేంద్రం అవుతుంది. దేనికి దేనికి? సమాంతర చతుర్భుజానికి, దీర్ఘచతురస్రానికి, చతురస్రానికి. వృత్తానికి ఏమో వృత్త కేంద్రం అనేది మనము ఏమవుతుంది? సౌష్ఠవ కేంద్రము అవుతుంది. ఓకే, ఇవి మనకి జామితీయ ఆకారాలు. ఇప్పుడు లెటర్స్ చూద్దాం, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ చూడండి ఒకసారి పటంలో కూడా హెచ్, అలాగే I, N, O, S, X, Z. మీకు రెడ్ కలర్ కనిపిస్తున్నటువంటిది సౌష్ఠవ కేంద్రం. హెచ్కేమో అడ్డు గీత మధ్య బిందువు దగ్గర ఉంటుంది, ఐకేమో నిలువు గీత మధ్య బిందువు దగ్గర ఉంటుంది, ఎన్కేమో ఏటవాలు గీత యొక్క మధ్య బిందువు దగ్గర ఉంది, ఓకేమో కేంద్రం మధ్య బిందువు అవుతుంది, ఎస్కు మలుపు దగ్గర ఉంది ఇక్కడ, ఎక్స్కు ఖండన బిందువు దగ్గర ఉంది, జెడ్కు ఏటవాలు గీత యొక్క మధ్య బిందువు దగ్గర ఉంది. ఈ సెవెన్ లెటర్స్కు మనకేమవుతుంది? సౌష్ఠవ కేంద్రం ఉంటుంది. అంటే ఈ బిందువుని కేంద్రంగా చేసుకుని హెచ్ను రొటేట్ చేస్తే వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేస్తే మళ్ళీ మనకి ఈ అన్ని లెటర్స్ ఒకసారి మీరు స్క్రీన్ పైన స్క్రీన్ షాట్ తీసుకుని రిటర్న్ చేసి చూడండి, వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేసి చూడండి, మీకు మళ్ళీ అదే లెటర్స్ కనిపిస్తాయి. కాబట్టి ఈ లెటర్స్కి మనకి ఏమవుతుంది? సౌష్ఠవ బిందు సౌష్ఠవం అనేది ఉంటుంది. మిగతా లెటర్స్కు బిందు సౌష్ఠవం అనేది ఉండదు. నెక్స్ట్ ఇది భ్రమణ సౌష్ఠవం. ఒక పటంలోని మధ్య బిందువు గుండా పటాన్ని కొంత కోణం భ్రమణం చేయగా ఏర్పడు పటం మొదటి పటానికి సమానం అయితే ఆ పటము భ్రమణ సౌష్ఠవత కలిగి ఉన్నది అంటాము. ఇంతకుముందు చూసిందేమో ఎగ్జాక్ట్లీ వన్ ఎయిటీ డిగ్రీస్ అయితే మనకి బిందు సౌష్ఠవం ఉందని అంటున్నాం. అంటే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేసినప్పుడు మొదటి పటంతో ఏకీభవిస్తే బిందు సౌష్ఠవం ఉందంటాం. ఇక్కడ భ్రమణ సౌష్ఠవం అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ అవసరం లేదు. మనం కొన్నిటికి నైంటీ డిగ్రీస్ కావచ్చు, కొన్నిటికి సిక్స్టీ డిగ్రీస్ కావచ్చు, మరి కొన్నిటికి వన్ ట్వంటీ డిగ్రీస్ రొటేట్ చేసినప్పుడు పూర్వ పటం యొక్క మొదటి ఆకారాన్ని వచ్చినట్టయితే భ్రమణ సౌష్ఠవత కలిగి ఉందంటాము. ఉదాహరణకు సమబాహు త్రిభుజం తీసుకుందాం. సమబాహు త్రిభుజంలో గమనించినట్టయితే అంతర్కోణము అరవై డిగ్రీలు ఉంటుంది, బాహ్య కోణము నూట ఇరవై డిగ్రీలు ఉంటుంది. ఇప్పుడు మనము చూడండి పైన గీస్తున్నాం. ఈ విధంగా సమబాహు త్రిభుజాన్ని మనము వన్ ట్వంటీ డిగ్రీస్ రొటేట్ చేసినట్టయితే వన్ ట్వంటీ డిగ్రీస్ రొటేట్ చేసినట్టయితే మళ్ళీ సమ అదే ఆకారం దాంతో మొదటి దాంతో కరెక్ట్ ఏకీభవించేటట్టు పటం వస్తుంది. కాబట్టి అదే స్థితిని పొందుతుంది. దీనే భ్రమణ సౌష్ఠవత అంటాము. సమబాహు త్రిభుజం యొక్క భ్రమణ సౌష్ఠవ కోణం ఎంత అంటే వన్ ట్వంటీ డిగ్రీస్. మరి మూడు వందల అరవై డిగ్రీలను వన్ ట్వంటీతో రొటేట్ చేసిన డివైడ్ చేసినట్టయితే వచ్చే సంఖ్యను భ్రమణ సౌష్ఠవ పరిమాణం అంటాము. భ్రమణ సౌష్ఠవ పరిమాణం అనగా ఒక ఆకారాన్ని మూడు వందల అరవై డిగ్రీలో రొటేట్ చేసినప్పుడు ఎన్నిసార్లు పూర్వపటం ఆకారం వస్తుందో అన్నిసార్లను మనము భ్రమణ సౌష్ఠవ పరిమాణం అని అంటాము. ఉదాహరణకు చతురస్రం తీసుకోండి. చతురస్రాన్ని మనము తొంభై డిగ్రీలు చేసినప్పుడు మళ్ళీ చతురస్రం వస్తుంది, మళ్ళీ తొంభై డిగ్రీలు రొటేట్ చేస్తే మళ్ళీ ఒకసారి వస్తుంది, తొంభై తొంభై అంటే మూడు వందల అరవై సార్లు రొటేట్ చేసే టైంకి నాలుగు సార్లు మొదటి పటంతో ఏకీభవిస్తుంది. కాబట్టి భ్రమణ సౌష్ఠవ పరిమాణం నాలుగు అవుతుంది. భ్రమణ సౌష్ఠవ కోణం తొంభై డిగ్రీలు అవుతుంది చతురస్రానికి. అదే దీర్ఘ చతురస్రానికి అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. భ్రమణ సౌష్ఠవ పరిమాణం రెండు అవుతుంది. ఒకసారి చూడండి స్క్రీన్ పైన, ఇక్కడ సమబాహు త్రిభుజానికి నూట ఇరవై డిగ్రీలు అనేది భ్రమణ సౌష్ఠవ కోణం అవుతుంది, పరిమాణం ఏమో మూడు అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇది ఏదైనా ఒక పటంను ఏ కనీస కోణంతో, ఇక్కడ కనీస కోణం గరిష్ట కోణం కాదు, భ్రమణం చేసినప్పుడు అది పూర్తిగా తొలి స్థితిని పొందుతుందో ఆ కోణంను ఆ పటం యొక్క భ్రమణ సౌష్ఠవ కోణం అని అంటారు. ఏ బిందువును ఆధారంగా చేసుకుని పటాన్ని భ్రమణం చెందిస్తున్నామో ఆ బిందువునే భ్రమణ కేంద్రం అని అంటారు. ప్రతి పదం పటము మూడు వందల అరవై డిగ్రీలు భ్రమణం చెందించినప్పుడు దాని తొలి స్థితిని పొందుతుంది. కావున అది పరిమాణం ఒకటిగా గల భ్రమణ సౌష్ఠవాన్ని కలిగి ఉన్నదని చెప్పరాదు. ఏ పటానైనా సరే మూడు వందల అరవై డిగ్రీలు భ్రమణం చేసినట్టయితే ఖచ్చితంగా మళ్ళీ మొదటి ఆకారం వస్తుంది. కానీ ఇక్కడ భ్రమణ సౌష్ఠవ పరిమాణం ఒకటి అని చెప్పరాదు, ఒకటి తర్వాత ఉన్నదే పరిమాణంగా తీసుకుంటాం. కాబట్టి మనకి ఒకటి అనేది పరిమాణం ఉండదు. ఏదైనా పటం యొక్క భ్రమణ సౌష్ఠవం ఒకటి కంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఆ పటము భ్రమణ సౌష్ఠవం కలిగి ఉన్నదని అంటాము. ఉదాహరణకు ఏ అనే అక్షరం తీసుకున్నట్టయితే భ్రమణ సౌష్ఠవము ఉండదు. ఓకే, అలాగే ఎక్స్ అనే అక్షరం తీసుకున్నట్టయితే భ్రమణ సౌష్ఠవము ఉంటుంది. వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేసినప్పుడు మొదటి ఆకారం వస్తుంది కాబట్టి వన్ ఎయిటీ డిగ్రీస్ అనేది భ్రమణ సౌష్ఠవ కోణం అవుతుంది. అలాగే పరిమాణం ఏమో రెండు అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇది వృత్తం తీసుకున్నట్టయితే వృత్తాన్ని మనం ఒక్క డిగ్రీ ఒక నిమిషము ఒక సెకండ్ రొటేట్ చేసినా కూడా మళ్ళీ మనకి మొదటి ఆకారంతో ఏకీభవిస్తుంది. కాబట్టి ఎంత కోణం భ్రమణమునకు అయినను వృత్త భ్రమణ సౌష్ఠవత కలిగి ఉంటుంది. అనగా వృత్తమునకు సౌష్ఠవాక్షాల సంఖ్య అనంతం కాబట్టి భ్రమణ సౌష్ఠవ పరిమాణం కూడా అనంతం. భ్రమణ సౌష్ఠవ పరిమాణం కూడా అనంతం. ఇది మరి ఇక్కడ కొన్ని పటాలు ఇవ్వడం జరిగింది. చతురస్రానికి ఏమో కర్ణాల ఖండన బిందువు నాలుగు పరిమాణం అవుతుంది, తొంభై డిగ్రీలు అవుతుంది. దీర్ఘ చతురస్రం ఏమో తీసుకున్నప్పుడు ఇది కూడా కర్ణాల ఖండన బిందువు ఏమో భ్రమణ కేంద్రం అవుతుంది. దాన్ని కేంద్రంగా చేసుకుని రొటేట్ చేసినట్టయితే రెండు సార్లకు వన్ ఎయిటీ డిగ్రీస్ వస్తుంది.
సమచతుర్భుజం అనగా రాంబస్, రాంబస్లో కర్ణాల యొక్క ఖండన బిందువు. ఇక్కడ కూడా రెండు సార్లు మనకి భ్రమణ సౌష్ఠవ పరిమాణం ఉంటుంది. వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేసినట్టయితే మొదటి ఆకారం వస్తుంది. సమాంతర చతుర్భుజంలో కూడా కర్ణాల ఖండన బిందువు ఉంటుంది. మరి దీన్ని కూడా మనం రొటేట్ చేసినట్టయితే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ వస్తుంది. అలాగే పరిమాణం రెండు అవుతుంది. అదే సమబాహు త్రిభుజానికి ఏమో సౌష్ఠవాక్షాల ఖండన బిందువు అవుతుంది. మరి పరిమాణం మూడు, వన్ ట్వంటీ డిగ్రీస్ అవుతుంది. క్రమషడ్భుజికి ఏమో ఆరు ఉంటాయి, వన్ ట్వంటీ డిగ్రీస్ అవుతుంది. వృత్తానికి ఏమో వృత్త కేంద్రం అనేది భ్రమణ కేంద్రం అవుతుంది. దాన్ని కేంద్రంగా చేసుకుని రొటేట్ చేసినప్పుడు మనకి పరిమాణం అనంతము కాబట్టి సౌ భ్రమణ సౌష్ఠ భ్రమణ సౌష్ఠవ కోణం కూడా అనంతంగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఇక్కడ గమనించండి. మూడు వృత్తాలు ఒకదానికొకటి స్పర్శించుకుంటూ వాటి గీయగలిగినటువంటి సౌష్ఠవాక్షాల సంఖ్య మీరు పటాన్ని చూస్తే చూడొచ్చు. మరి మూడు ఉన్నాయి, మూడు వృత్తాలు ఒకదానితో స్పర్శించుకున్నప్పుడు. అలా కాకుండా నాలుగు వృత్తాలు స్పర్శించుకున్నాయనుకోండి, ఇలా చూడండి. మరి ఇప్పుడు ఎన్ని సౌష్ఠవాక్షాలు గీయవచ్చు? నాలుగు వస్తున్నాయి ఇక్కడ కూడా చూడండి, రెండు భాగాలు ఇక్కడ అద్దంలో పెట్టినప్పుడు మనకి ఏకీభవించాలి. సో నాలుగు వస్తున్నాయి. అలాగే కింద వచ్చిన క్వశ్చన్స్ ఉన్నాయి, టెట్ నందు వచ్చినటువంటి చతురస్రానికి గీయగల సౌష్ఠవ రేఖల సంఖ్య. చతురస్రానికి నాలుగు ఉంటాయి. అడ్డు వరుస మరియు నిలువు సౌష్ఠవ రేఖ రెండు కలిగి ఉన్నటువంటి అక్షరం రెండు ఉన్నటువంటిది ఏది? X, H, I. దీర్ఘచతురస్రానికి గల సౌష్ఠవాక్షాల సంఖ్య రెండు. కనీసం మూడు సౌష్ఠవ రేఖలు లేని పటము. వృత్తానికి ఏమో అనంతం ఉంటాయి, చతురస్రానికి నాలుగు ఉంటాయి, సమబాహు త్రిభుజానికి మూడు ఉంటాయి, దీర్ఘచతురస్రానికి రెండే ఉంటాయి. మూడు లేనటువంటిది ఏది? దీర్ఘచతురస్రం. నలభై ఐదు నలభై ఐదు తొంభై అనే మూల మట్టానికి ఉండే రేఖీయ సౌష్ఠవ రేఖల సంఖ్య సమద్విబాహు త్రిభుజం కాబట్టి ఒకటి ఉంటుంది. ముప్పై అరవై తొంభై ఇది విషమబాహు త్రిభుజం కాబట్టి సౌష్ఠవ రేఖల సంఖ్య సున్నా. నెక్స్ట్ క్వశ్చన్స్, రాంబస్ యొక్క భ్రమణ సౌష్ఠవ పరిమాణం. మరి రాంబస్ యొక్క భ్రమణ సౌష్ఠవ కోణం అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేట్ చేసినప్పుడు మనకి పూర్వ పటం ఆకారం వస్తుంది కాబట్టి three sixty by one eighty చేస్తే పరిమాణం రెండు అవుతుంది. అలాగే చతురస్రానికి ఏమో పరిమాణం నాలుగు అవుతుంది, తొంభై డిగ్రీలు రొటేట్ చేసినప్పుడు ఫస్ట్ ఆకారం వస్తుంది. సమబాహు త్రిభుజానికి ఏమో సౌష్ఠవ కోణం వన్ ట్వంటీ డిగ్రీస్. అలాగే క్రమ పంచభుజి యొక్క భ్రమణ సౌష్ఠవ కోణం ఎంత అంటే డెబ్బై రెండు డిగ్రీలు. పంచభుజి మనకి మొత్తం కోణం మూడు వందల అరవై డిగ్రీలు బాహ్య కోణం. మరి పంచభుజి అంటే ఐదు భుజాలు ఉంటాయి, ఐదుతో భాగిస్తే డెబ్బై రెండు డిగ్రీలను మనం రొటేట్ చేసినప్పుడు పూర్వ ఆకారము వస్తుంది. మ్యాథ్స్ అనే పదం లోపల భ్రమణ సౌష్ఠవతను చూపే ఆంగ్ల అక్షరాల జత చూడండి, ఇక్కడ భ్రమణ సౌష్ఠవత చూపేటువంటిది. మరి బిందు కేంద్రం ఏదైతే ఉందో మరి దాని ఉన్నటువంటి అక్షరాలు ఏమేమి ఉన్నాయి? హెచ్ ఉంది, ఎస్ ఉంది. ఈ రెండు కూడా కేంద్రంగా చేసుకుని రొటేట్ చేసినప్పుడు మనకి భ్రమణ సౌష్ఠవతను చూపుతాయి కాబట్టి హెచ్ అండ్ ఎస్ ఈ రెండు కూడా. ఇవే కాకుండా ఐ ఉంటుంది, ఎన్ ఉంటుంది, జెడ్ ఉంటుంది, ఎక్స్ ఉంటుంది. అయితే ఇక్కడ మనకి మ్యాథ్స్ అనే పదంలో ఉన్నటువంటివి H and S. So option two is the correct option.
నెక్స్ట్ ఇది ఒక గాజులో ఒక చెవిరింగును పరస్పరం ఒక గాజు ఒక చెవిరింగు, సో ఈ రెండు కూడా మనకి వృత్తాకారంగా ఊహించుకుంటాం. ఒక బిందువు వద్ద అంతరంగా తాకున్నట్లు అమర్చిరి. అప్పుడు ఏర్పడిన పటం యొక్క సౌష్ఠవ అక్షముల సంఖ్య. మరి ఈ రెండింటి గుండా పోయేటటువంటిది ఒకే ఒకటి వస్తుంది కాబట్టి నాలుగు ఆప్షన్. క్యారం బోర్డు స్ట్రైకర్ గల సౌష్ఠవాక్షాల సంఖ్య. మరి క్యారం బోర్డు యొక్క స్ట్రైకర్ అనేది వృత్తాకారంలో ఉంటుంది, అనంతం. Option one is the correct option. కింది పటంలో ఉన్నటువంటి సౌష్ఠవ అక్షముల సంఖ్య. మరి కింది పటాన్ని గమనించినట్టయితే మనకి ఈ విధంగా అడ్డంగా ఒకటి వస్తుంది, అలాగే నిలువుగా ఒకటి వస్తుంది. సో రెండు ఉన్నాయి. కింది వానిలో బిందు సౌష్ఠవం గల సమతల పటం. బిందు సౌష్ఠవం దేనికి ఉంటుంది? చతుర్భుజమా, త్రిభుజమా, సమలంబ చతుర్భుజమా, దీర్ఘచతురస్రమా? దీర్ఘచతురస్రం. ఎందుకంటే కర్ణాల ఖండన బిందుని కేంద్రంగా చేసుకుని దాన్ని రొటేషన్ చేసినప్పుడు మనకి బిందు సౌష్ఠవము ఏర్పడుతుంది. ఇక్కడ సమలంబ చతుర్భుజం అంటే ట్రిపీజియం. త్రిభుజం అనేది ఏ రకమైన త్రిభుజం అని చెప్పలేదు, చతుర్భుజం అంటే కూడా ఏ రకమైన చతుర్భుజం అని చెప్పలేదు కాబట్టి దీర్ఘచతురస్రం option three is the correct option.